నమస్తే మిత్రులారా, ఈరోజు నేను మీతో మాట్లాడేది ఈ ప్రపంచం గురించి కాదు, విజయము ఓటమి గురించి కాదు. ఈరోజు నేను మీతో మాట్లాడేది మీ లోపల ఉన్న నిశ్శబ్దమైన మనసు గురించి. ఈ మాటలు వింటున్నా మీలో ఎవరైనా బయట నవ్వుతూ ఉండవచ్చు, కానీ లోపల ఎవరికీ కనిపించని అలసటతో బరువెక్కి ఉండవచ్చు. మీ మనసు ఎప్పుడైనా అలసిపోయిందా? రాత్రి నిద్ర రాక నా జీవితం ఇలా ఎందుకు ఉంది అని అనిపించిన క్షణం ఉందా? మీ మనసు ఎప్పుడైనా ఇంకా నా వల్ల కాదు అని మెల్లగా చెప్పిందా? అలా అనిపిస్తే మిత్రులారా, మీరు బలహీనులు కారు, మీరు ఓడిపోయిన వాళ్ళు కారు, మీరు మానవులు. మనిషి అలసిపోవడం సహజం, మనిషి ఏడవడం సహజం, మనిషి భయపడడం సహజం. కానీ ఈ ప్రపంచం మనిషిని అలసిపోవడానికి సమయం ఇవ్వదు. కానీ శ్రీకృష్ణుడు అలా కాదు. అతను అడుగుతాడు, నీ లోపల నువ్వు ఎలా ఉన్నావు? శ్రీకృష్ణుడు మనకు మొదట నేర్పిన సత్యం ఇదే. మనసు అలసిపోవచ్చు, కానీ ఆత్మ అలసిపోదు. మనిషి పడిపోతాడు, ఆగిపోతాడు, అనుమానిస్తాడు, భయపడతాడు. ఇవన్నీ సహజమే. కానీ వీటిలోనే నిలిచిపోవడం మన ధర్మం కాదు. మనసు ఎప్పుడూ భవిష్యత్తులో జీవిస్తుంది. రేపు ఏమవుతుంది, నా జీవితం ఎటు వెళ్తుంది అని ప్రశ్నలు వేస్తూనే ఉంటుంది. ఆత్మ మాత్రం వర్తమానంలో ఉంటుంది. ఈ క్షణంలో నువ్వు నిజాయితీగా ఉన్నావా అని మాత్రమే అడుగుతుంది. శ్రీకృష్ణుడు అందుకే చెప్తాడు, ఈ క్షణంలో నిలబడగలిగితే భవిష్యత్తు నీ ముందు తల వంచుతుంది. నీ శ్వాస ఇంకా నీతోనే ఉంటే నీ జీవితం కూడా ఇంకా నీతోనే ఉంది. శ్రీకృష్ణుడు చాలా స్పష్టంగా చెప్తాడు, నీ విలువను ఈ లోకం నిర్ణయించలేదు, నీ విలువను నీవే మర్చిపోయావు. నీకు అన్నీ తెలిసి ఉండాల్సిన అవసరమూ లేదు, నీకు అన్నీ సాధ్యమవ్వాల్సిన అవసరమూ లేదు. నీకు ఒక్కటి చాలు, నీ ధర్మాన్ని వదలకపోవడం. ధర్మం అంటే ఇతరులకు మంచి చేయడమే కాదు, నీ మనసుకు నువ్వు న్యాయం చేయడం కూడా. నువ్వు ప్రయత్నం చేస్తున్నావా, నువ్వు నిజాయితీగా ఉన్నావా, అంతే. మిగతాదంతా కాలం చూసుకుంటుంది, జీవితం చూసుకుంటుంది, శ్రీకృష్ణుడు చూసుకుంటాడు. శ్రీకృష్ణుడు చెప్తాడు, లోతులేని మనిషి ఎత్తుకు ఎక్కువ కాలం నిలబడలేడు. నీ బాధ నీ శత్రువు కాదు, నీ బాధ నీ గురువు. నీ కన్నీళ్లు నీ బలహీనత కాదు, నీ కన్నీళ్లు నీ శుద్ధి. నువ్వు నెమ్మదిగా నడుస్తున్నావంటే నువ్వు వెనుకబడ్డావని కాదు, నువ్వు లోతుగా తయారవుతున్నావని అర్థం. ఈరోజు నీ మౌనం రేపటి నీ బలానికి పునాది.
శ్రీకృష్ణ తత్వం చెప్తుంది, చీకటి ఉన్న చోటే వెలుగు విలువ తెలుస్తుంది. నీ జీవితం ఇప్పుడే ముగియలేదు, నీ కథ ఇప్పుడే మొదలవుతుంది. ఈరోజు నువ్వు అలసిపోయి ఉండవచ్చు, కానీ అదే అలసట రేపటి బలానికి పునాది. నీ మనసుతో ఒక్క మాట చెప్పు, నేను నన్ను వదలను. ఈ మాటలోని అనంతమైన శక్తి ఉంది. ఇప్పుడు ఒక క్షణం ఆగండి మిత్రులారా. కళ్ళు మూసుకోండి, లోతుగా శ్వాస తీసుకోండి, నెమ్మదిగా విడిచిపెట్టండి. నీ లోపల ఉన్న శ్రీకృష్ణుడిని నమ్ము. నీ మనసే నీ మార్గం, నీ ధర్మమే నీ రక్షణ. మీరు ఒంటరిగా లేరు, మీ లోపలే శ్రీకృష్ణుడు ఉన్నాడు. శాంతితో జీవించండి, ధైర్యంతో నడవండి. మిత్రులారా, ఈ మాటలు మీ మనసుకు కొంచెమైనా శాంతిని ఇచ్చాయంటే, ఇలాంటి మనసుకు ధైర్యం ఇచ్చే శ్రీకృష్ణ తత్వ మాటలు మళ్ళీ మీ వరకు రావాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒక ఛానల్ కాదు, మనసుకు ఒక ఆశ్రయం. శాంతితో వీడ్కోలు. మళ్ళీ కలుద్దాం.